అందరికీ నమస్కారం. శ్రీ సాయిబాబా చరిత్ర గురు చరిత్ర చెప్తున్నాము. గురు చరిత్ర చెప్పే ముందు మూడు సార్లు ఓంకారం చెప్దాము, తర్వాత స్టార్ట్ చేద్దాం. శ్రీ గురు చరిత్ర ఇరవై మూడో అధ్యాయము. ఇరవై రెండో అధ్యాయంలో ఆ శ్రీ గురుడు భిక్షాటన చేసినప్పుడు అతను ఎవరైతే ఒక పేదరాలు అంటే మధ్యాహ్నము నిప్పుల గురుడు గ్రామంలో పేదవాళ్ళ ఇంటికి వెళ్ళేవాడు. అయితే ఆ పేదవాళ్ళ ఇంట్లో నుంచుని భిక్ష అడిగినప్పుడు ఆ ఇల్లాలు నమస్కరించి స్వామి యజమాని ఆదివారానికి వెళ్ళారని చెప్తుంది ఆవిడే. సో కోపగించుకోకుండా దయతో కొద్దిసేపు మీరు ఆసనంలో కూర్చోమని చెప్తుంది. ఆయన కూర్చుని చిరునవ్వు నవ్వి, నీ భర్త వచ్చే వరకు నేను ఆగుతానేంటమ్మా, కాబట్టి మీ దగ్గర ఉన్న బర్రె పాలు కొంచెం ఇస్తే చాలు తీసుకుని వెళ్ళిపోతానని చెప్తాడు. అది గొడ్డు బర్రె అని చెప్తుంది. దాన్నే పాలు పెతకమని చెప్తాడు. దాని పాలు పితికి ఆవిడ వారికి ఇవ్వడము, కాసి ఇవ్వడం అన్ని జరుగుతుంది. ఆవిడ ఆశ్చర్యపోతుంది, ఒక గొడ్డు బర్రె రెండు పాత్రల నిండా పాలు ఇచ్చిందని చెప్పి. అయితే యతీశ్వరుడు సాక్షాత్తు పరమేశ్వరుడు అని తెలుసుకుని వెంటనే ఆమె పాలు కాచి స్వామికి ఇస్తుంది. గురుడు ఆ పాలు తాగి సంతోషించి అఖండ ఐశ్వర్యాలు పుత్ర పౌత్రాదులు సుఖించమని ఆశీర్వదించి సంగమానికి వెళ్ళిపోతాడు. అంతవరకు లాస్ట్ టైం జరిగింది. సిద్ధయోగి అంతవరకు చెప్తాడు. అయితే ఇరవై మూడో అధ్యాయంలో సిద్ధముని ఇంకా ఇలా చెప్తున్నాడు. నామధారక, శ్రీగురుడు గొడ్డెబర్రె నుండి పాలు పితికించడంతో అంతవరకు గుప్తంగా ఉన్న ఆయన మహిమ ఎందుకు వెల్లడైపోయింది. ఆ మన్నాడు కొందరు గ్రామస్తులు మట్టితో మట్టి తోలుకోవడానికి మట్టి తోలుకోవడానికని బర్రెను బాడుగకు ఇమ్మని అడగడానికి వచ్చారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అయ్యా, మా గేదె పాలిస్తున్నది కనుక ఇక నుండి దాన్ని మట్టి తోలడానికి పంపలేమని చెప్పాడు.
అంటే ఆ బర్రె పాలు ఇవ్వకపోతే కనుక ఆ మట్టి తోలుకోవడానికి ఉపయోగించేవారు. వాళ్ళు అలా మట్టి తోలడానికి ఆ బర్రెని అద్దెకిచ్చి ఆ బాడుగ ఏదైతే తీసుకుని దాంతో వాళ్ళ జీవనం గడిపేవారు. అయితే ఎప్పుడైతే ఇలా పాలు రావడం మొదలుపెట్టినావో మర్నాడు గ్రామస్తులు వచ్చి మట్టి తోలుకోవడానికి ఆ బర్రెని అడిగితే, బాడుక్కిమ్మని అడిగితే కనుక బ్రాహ్మణుడు ఏం చెప్పాడంటే, అయ్యా మా గేదె పాలిస్తున్నది అది, కనుక ఇక నుండి దాన్ని మట్టి తోలడానికి మేము పంపలేమని చెప్పాడు. నాడు ఆ గేదె ఇచ్చిన పాలు చూపించాడు కూడా. ఆ గ్రామస్తులు అరెరే, ఇంతవరకు ఒక్కసారైనా కట్టని ఈ ముసలి బర్రె పాలు ఎలా ఇచ్చింది అని ఆశ్చర్యపోయి వాళ్ళు అడిగారు. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఇవ్వనిది ఇప్పుడు ఎలా ఇచ్చింది అని ఆశ్చర్యపోతారు. అద్భుతమైన ఈ వార్త ఆ ప్రాంతమంతా ప్రాకి ఆ నగరము ఏలే రాజుకి చేరింది. ఇప్పుడు ఎప్పుడైతే ఇతను అన్నీ చెప్పాడు, చెప్తే కనుక ఒక మహాత్ముడు వచ్చి ఇలా చేశాడని చెప్పేటప్పటికి ఆ అద్భుతం అనిపించింది. ఒక గో ఒక బర్రె తను ఎలా పాలు ఇచ్చింది, ఇవ్వని పాలు ఎలా ఇస్తుందని చెప్పి అదంతా కూడా అందరికీ ప తెలిసిపోయి ఆశ్చర్యపోతారు. ఆ వార్త అలా అలా రాజుగారికి చేరుతుంది. అతడు ఆశ్చర్యపడి కుతూహలంగా ఆ బ్రాహ్మణ్ణి ఇంటికి వచ్చి చూసి అది సంగమంలో నివసిస్తున్న యతీశ్వరుని మహిమని తెలుసుకుంటాడు. వెంటనే అతడు సకుటుంబంగా పరివారంతో కూడా సంగమానికి వెళ్ళి గురుని పొర్లుదండాలు పెట్టి సాష్టాంగ నమస్కారం చేసి ఆయన్ని స్తుతించాడు. రాజుగారు బ్రాహ్మణుడి ఇంటికి వచ్చేస్తాడు. వచ్చి దాన్ని చూసి ఆ అది సంగమంలో జీవిస్తున్న యతీశ్వరుల మహిమని తెలుసుకుని వెంటనే ఆ కుటుంబంతో సహా సంగమానికి వెళతాడు. గురుడిని దండం పెట్టి సాష్టాంగ నమస్కారం చేసి ఇలా స్తుతి స్తుతించాడు. జగద్గురు, మీకు జయము. మాయామోహితుడైన నాకు త్రిమూర్తి స్వరూపులైన మీ అపార మహిమ తెలియలేదు. కాబట్టి పరంజ్యోతి స్వరూప, నన్ను మీరే ఈ సంసారం నుండి ఉద్ధరించాలి. పామరుల దృష్టికి మానవునిలాగా కనిపించే మీరు విశ్వకర్తలు అని రాజు, అయ్యో మా రాజ్యంలో మీరు ఉండి కూడా నేను తెలుసుకోలేకపోయాను. కాబట్టి నువ్వు జగద్గురు, మీకు జయం కలుగాక. నేను మాయామోహంతో ఉన్నాను, నాకు త్రిమూర్త స్వరూపులైన మీ అపార మహిమ తెలియలేదు. మనం కూడా మహాత్ములు, జ్ఞానులు, గురువులు మన చుట్టుపక్కల ఉన్నా కూడా మనం గుర్తించలేము. గుర్తించాలంటే మళ్ళీ ఏదో మహిమదైతే వాళ్ళు గొప్పవాళ్ళని గుర్తిస్తాం. అందరూ అలా మహిమ కూడా చూపించరు. సో వాళ్ళు అవసరమైతేనే చూపిస్తారు. అక్కడ ప్రజలకు ఉపయోగపడాలి. లేకపోతే ఇప్పుడు ఆ పేదరాలు వాళ్ళు దాని మీద ఆధారపడి ఉన్నారు. కాబట్టి ఆ దయతో జాలితో చేశారు ఆయన. కాబట్టి అలా ఎవరైతే అవసరమో వాళ్ళకి వాళ్ళకి ఆ టైం వచ్చి వాళ్ళ పుణ్యం ఉంటేనే తప్పించి మహాత్ములు ఎవరూ కూడా అలా ఉట్టినే వాళ్ళు మహిమ చూపించడానికి కూడా చెయ్యరు. కాబట్టి ఎలా తెలుస్తుంది వీరు మహాత్ములు అని మనకి తెలియదు. మనం ఆ స్థాయిలో ఉంటే తప్పనిసరిగా. అందుకే ఎవరిని కూడా నీ అభిప్రాయంతో, మన సొంత అభిప్రాయంతో నిర్ణయించకూడదు. అందుకే మనిషి అభిప్రాయాలు నిర్ణయాల్లో నలిగిపోతాడని చెప్తాడు రమణ మహర్షి. సో అభిప్రాయాలు, ఇష్టాయిష్టాలు, నిర్ణయాలు వీటిల్లోనే ఉంటాడు ఎప్పుడు కూడా. ఉండి అదే నాలెడ్జ్ కింద ఉంటాడు. అలా కాకుండా ఒక ఓపెన్ మైండ్ తోటి ప్లెయిన్గా ఉండాలి. కాబట్టి ఈయన రాజు కూడా గుర్తించలేకపోయాడు. కాబట్టి పరంజ్యోతి స్వరూప, నన్ను మీరే ఈ సంసారం నుంచి ఉద్ధరించాలి. పామరుల దృష్టికి మానవునిలాగా కనిపించే మీరు విశ్వకర్తలు. మేము పామరులం కాబట్టి తెలియలేదు మీ గురించి. విశ్వకర్తలు శ్రీ నరసింహ సరస్వతి విశ్వకర్తలని చెప్పాడు. నరసింహ సరస్వతి సంతోషంతో అతన్ని ఆశీర్వదించి, రాజా, మేము తపస్సులము, అరణ్యంలో నివసించే సన్యాసులు, నీవు సకుటుంబ పరివారంతో మా దర్శనానికి వచ్చావేమి అని అడుగుతాడు. రాజు సవినయంగా నమస్కరించి, ప్రభు, మీరు భక్తులను ఉద్ధరించడానికి అవతరించిన నారాయణులే. వాత్సల్యంతో వారి కోరికలను అనుగ్రహించి సంతోషపెట్టడమే మీ స్వభావము. అట్టి మీరు ఈ అడవిలో నివసించడం ఎందుకు? రాజు అడుగుతాడనమాట. ఈ అడవిలో నివసించడం కాదు, రాజ్యం ఉంది, మీరు రమ్మంటాడు. ఈయన ఏం చెప్తున్నాడంటే, మేము తపస్సు చేసుకుంటాము, అరణ్యంలో నివసించే సన్యాసులము. నువ్వంటే పరివారంతో సకుటుంబంగా ఈ అడవికి వచ్చేస్తావు, నా దర్శనానికి వచ్చావేమో అన్నప్పుడు ఈయన ఏమడుగుతాడంటే, మీరు భక్తులను ఉద్ధరించడానికే ఉన్న నారాయణులు కాబట్టి వాత్సల్యంతో వారి కోరికలను అనుగ్రహిస్తారు కాబట్టి అట్టి మీరు ఈ అడవిలో నివసించటం కాదు, నా ప్రార్థనను మన్నించి మీరు మా రాజ్యానికి వచ్చి గంధర్వపురంలో నివసించండి. మీరు అనుష్ఠానం చేసుకోవడానికి నేను మఠం నిర్మించి సమర్పించుకుంటాను. ఇలా అడవిలో ఎందుకు స్వామి, చక్కగా మీకు మఠం ఏర్పాటు చేస్తాను, నేను నిర్మిస్తాను, మీకు సమర్పించుకుంటాను, మీరు అక్కడ ఉండి మమ్మల్ని ఉద్ధరించండి అని అడుగుతున్నాడు. మా పట్టణాన్ని పావనం చేయండి అని స్వామి పాదాలు పట్టుకున్నాడు. అప్పుడు స్వామి, ఇది భగవదేచ్ఛ, మేం ప్రకటమయ్యే సమయం ఆసన్నమైనది కనుక కొంతకాలం గంధర్వపురంలో నివసించి రాజును భక్తుల్ని రక్షించాలనుకుని అనుమతించారు. అలా అవసరమైతేనే వెళ్తారు. ఎందుకనంటే ఎవరైతే వారి పాదాలు పట్టుకుని కోరుకుంటారో, ఏది కోరినా మహాత్ములు నో అని అనరు. అది వారికి ఇష్టమా, ఇష్టం లేదా, కష్టమా, ఇవన్నీ పట్టించుకోరు. మనం ఏమనుకుంటామంటే అలా ఎందుకు వెంటనే ఒప్పుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎప్పుడూ కూడా దయతో ఉంటారేమో, ఏది నో అని అనలేరు. ఆలోచించి చెప్తానని కూడా అనరు. సో వాళ్ళకంటూ సొంత కోరిక లేకపోతే సొంత ఇష్టం ఉండదు. ఏది ఎదురు పడితే అది ఈశ్వర నిర్ణయం కింద తీసేసుకుంటారు. తీసుకుంటారు కాబట్టి మనకు అర్థం అవరు.
కాబట్టి ఆయన ఏమంటున్నారు, ఆయన మేము బయటికి ప్రకటమయ్యే సమయం ఆసన్నమైంది కాబట్టి కనుక కొంతకాలం గంధర్వపురంలో నివసించి రాజులను భక్తుల్ని రక్షించాల్సిన టైం వచ్చింది కాబట్టి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నారు. అందుకు అనుమతించారు. రాజెంతో సంతోషించాడు. శ్రీ గురుణ్ణి పల్లకీలో కూర్చోబెట్టి వాద్యాలు, నృత్య గీతాదులు పట్టణానికి తీసుకు అన్నింటితో పాటు పట్టణానికి తీసుకెళ్ళారు. ఒక మహాత్ముడు వస్తుంటే కనుక ఆయన సామాన్యంగా ఏం తీసుకెళ్ళరు. ఎందుకనంటే అది గౌరవం, వారికి ఇచ్చే గౌరవం. ఆయన పల్లకీలో కూర్చోబెట్టి, అప్పట్లో పల్లకీ వాహనం కాబట్టి దాని మీద కూర్చోబెట్టి చక్కగా వాద్యాలతోటి మంగళతాళాలతోటి తీసుకుని వెళ్ళాడు. పల్లకీకి ముందు ఏనుగులు, గుర్రాలు, వాటి వెనక రాజు, అతని పరివారము, వందిమాగతులు అందరూ నడిచి వచ్చారు. రాజు స్వయంగా స్వామికి ఛత్రం పట్టుకుని విసిరాడు. విప్రులు వేదమంత్రాలు చదువుతుంటే, వందిమాగతులు శ్రీగురుని స్తుతి స్తుతిస్తుంటే నగరవాసులందరూ భక్తితో స్వామికి ఎదురేగి జై జయధ్వానాలు చేస్తూ ఊర్లోకి తీసుకొచ్చారు. అంటే ఒక వారికి ఏం అవసరం ఉండదు, సిద్ధులకి వాళ్ళకి అవేమీ అవసరం లేదు. అయినా సరే అలాంటి మహాత్ముల్ని గౌరవించాల్సిన ధర్మం ఉంది. భారతదేశంలో ధర్మములో అనేక రకాలుగా మనము ఆ విలువ అంటే మహాత్ములకి, సత్పురుషులకి, గురువులకి, అలాగే బ్రాహ్మణులకి, వీళ్ళందరికీ ఎందుకనంటే వాళ్ళు త్యాగం చేసి జ్ఞానం పంచుతారు కాబట్టి ఆ జ్ఞానానికి వారికి ఇచ్చే గౌరవం అనేది ధర్మం, మన ధర్మం కాబట్టి తప్పనిసరిగా ఆ రెస్పెక్ట్ ఇస్తారు. కాబట్టి అలా ఊర్లోకి తీసుకొచ్చారు. ఊళ్ళో అందరూ కూడా వారికి స్వాగతం పలికారు. ఊరేగింపు పడమటి దిక్కు నుండి గంధర్వ నగరంలో ప్రవేశ ప్రవేశిస్తున్నది. అక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉన్నది. దాని సమీపంలోని ఇళ్ళన్నీ పాడుబడి నిర్మానుష్యంగా ఉన్నాయి. అందుకు కారణము ఆ చెట్టు మీద ఒక బ్రహ్మరాక్షసుడు ఉండేవాడు. అతడు ఆ ప్రదేశంలోకి వచ్చి మానవులను, జంతువులను అందరినీ మింగివేస్తుండేవాడు. అతనికి భయపడి ఆ ప్రాంతంలోని వారందరూ తమ ఇళ్ళు విడిచిపోయి ఆ పట్టణంలోనే వేరే చోట నివసిస్తున్నారు. ఊరేగింపు పడమటి దిక్కు నుండి గంధర్వ నగరంలోకి ప్రవేశిస్తుంది. అక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉంది. దాని మీద ఇళ్ళన్నీ అక్కడ ఆ ఏరియాలో సమీపంలో ఆ రావి చెట్టు చుట్టూ ఉన్న ఇళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ పాడుబడిపోయి నిర్మానుష్యంగా ఉన్నాయి. ఎందుకని ఈ బ్రహ్మరాక్షసుడు ఆ ప్రదేశంలోకి వచ్చి మానవుల్ని, జంతువుల్ని మింగేస్తుంటే ఆ ఇళ్ళన్నీ ఖాళీగా ఉన్నాయి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఆయన తినేశారు. అందుకని అతనికి భయపడి ఆ ప్రాంతంలో వారు కొంతమంది ఖాళీ చేసి వెళ్ళిపోయారు, కొంతమందిని అతను తినేశాడు, కొంతమంది ఇల్లు వదిలేసి వెళ్ళిపోయారు. ఆ పట్టణంలో వేరే చోట నివసిస్తున్నారు వెళ్ళిపోయిన వాళ్ళందరూ. ఊరేగింపు ఆ చెట్టు దగ్గరికి రాగానే స్వామి తమ పల్లకీ నుండి ఆ చెట్టుపైకి చూశారు. మిగిలిన ఎవ్వరికీ కనిపించకపోయినా ఆ బ్రహ్మరాక్షసుడు చెట్టు దిగి వచ్చి స్వామికి నమస్కరించి తనను ఉద్ధరించమని ప్రార్థించాడు. పరాత్పరుడు కరుణామూర్తి అయిన శ్రీ నరసింహ సరస్వతి అతని తలపై తమ చేయి పెట్టి ఆశీర్వదించారు. తక్షణమే అతనికి మానవాకారం వచ్చి అందరికీ కనిపించాడు. స్వామి అతనితో, నాయనా, నీవు వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చెయ్యి, నీ పాపం నశించి ముక్తి పొందుతావు అని ఆదేశించారు. అతడు స్వామికి నమస్కరించి వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేసి ఆ శరీరం విడిచిపెట్టి ముక్తి పొందాడు. మానవ జన్మ దుర్లభము. ఇలాంటి జన్మ ఎత్తుతాం మనము. కానీ ఈ జన్మలో సాధన చేసుకునే అవకాశము, భగవంతుడిని తెలుసుకునే అవకాశము, పాపాలు పోగొట్టుకునే అవకాశం వస్తుంది. కానీ ఇక్కడ కూడా రాక్షసుల్లా బిహేవ్ చేస్తే మళ్ళీ రాక్షస జన్మలు ఎత్తుతారంటారు. పూర్వం రాక్షసుల్లాగా బయటకు కనిపించకపోయినా సో అనేక జన్మలు రాక్షస జన్మలు ఉంటాయి ఇక్కడ. అలాంటి జన్మలు ఎత్తినప్పుడు సూక్ష్మత ఎవరికీ కనిపించరు, కానీ చాలా సఫర్ అవుతూ ఉంటారు. మళ్ళీ ఒక సత్పురుషుడి యొక్క చూపు లేకపోతే సత్పురుషుడి యొక్క పాదస్పర్శ ఏదైనా ఉంటేనే కానీ వాళ్ళకి మోక్షం రాదు. సో పూర్వం అయితే కనుక మహాత్ములు అంతమంది ఉండేవారు కాబట్టి వాళ్ళకి అవకాశం కూడా ఉండేది. ఇప్పుడు కలియుగంలో అవకాశం కూడా లేదన్నారు. అందుకే జన్మలన్నీ కూడా అనేక జాతుల కింద విడిపోయి అనేక రకాలుగా వెళ్లాడుతూ ఉంటాయని చెప్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మానవ జన్మలో సంస్కారము, వాసన శుద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడే అవకాశము శుద్ధి చేసుకుని జన్మను కొంచెం ముందుకు తోసుకోవాలి తప్పించి ఎక్కడికక్కడ ఫుడ్డు బెడ్ కింద జీవితం గడిపేస్తే ఎటు కాకుండా మన జన్మ వేస్ట్ అయిపోతుంది అని కొంచెమైనా మనం గ్రహించాల్సి ఉంటుంది. అందుకని నాకు టైం లేదు, టైం లేదు, సాధన చేసుకోలేకపోతున్నాను, లేకపోతే ఇది లేదు అది లేదు అని కంటే ఎంతో కొంత మనం టైం ఇచ్చుకోపోతే కనుక రేపు జన్మ వేస్ట్ అయినప్పుడు బాధ అప్పుడే తెలుస్తుంది. జన్మ గురించి జన్మ వెళ్ళిపోతున్నప్పుడు బాగా తెలుస్తుంది. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అవుతుంది. మరణ సమయం ఆసన్నమయ్యే టైంకి అందరికీ జన్మ గురించి తెలుస్తుంది, ఎవరికీ తెలియకుండా ఉండదు. తెలిసిన తర్వాత అరే ఈ జన్మ నాకు వేస్ట్ అయిపోయింది, ఇంకే జన్మ వస్తుందో అని బెంగతో చచ్చిపోతారు. సో మళ్ళీ కొత్త జన్మ ఎత్తినప్పుడు అన్ని మాయామోహాదులు అన్నీ మర్చిపోతాడు. కాబట్టి ఇక్కడ ఈ రాక్షసుడు ఎవరికీ కనిపించలేదంట, కానీ మానవ ఆయన కనిపించాడు. ఆయన దగ్గరకు వచ్చి పాదాలు పట్టుకున్నాడు. పట్టుకుంటే తక్షణమే అతనికి మానవ ఆ తలపై చేయి పెట్టాడు ఆయన, మానవాకారం వచ్చేసింది. ఆయన ఏం చెప్పాడు, నువ్వు సంగమానికి వెళ్ళి అక్కడ స్నానం చెయ్యి, నీ పాపం నశించి ముక్తి పొందుతావు అని ఆదేశిస్తే అతడు స్వామికి నమస్కరించి వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేసి ఆ శరీరం విడిచిపెట్టేసి ముక్తి పొందాడు.
అంత వెయిట్ చేశాడు పాపం. ఈ సన్నివేశం చూసిన పట్టణవాసులు శ్రీగురుడు సాక్షాత్తు పరమేశ్వరుడు అని తెలుసుకున్నారు. ఇగో ఇలా ఏదన్నా చేస్తేనే ఓ ఈయన పరమేశ్వరుడు, ఈయన దేవుడు అంటారు. లేదు అంటే గుర్తించలేరు మనుషులు. కాబట్టి అలా కాదు. అంటే మహాత్ములు ఎక్కడ ఉన్నా సరే మనం గుర్తించగలిగే స్థితి ఉండాలి అని అంటే మనం ఆ దృష్టిలో ఉండాలి. ఆ దృష్టిలో ఉంటే ఆటోమేటిక్గా గుర్తిస్తారు. పట్టణవాసులు సాక్షాత్తు పరమేశ్వరుడు అని తెలుసుకున్నారు. అప్పుడు శ్రీగురుడు నాకు మఠం ఇక్కడే నిర్మించాలని అన్నాడు. అంటే ఆ దాన్ని ఉద్ధరించాలి, అదంతా పాడుపడిపోయి ఎలా పడితే అలా ఉంది కాబట్టి ఆయన రాజుతో చెప్తున్నారు, నేను ఇక్కడే మకాం పెడతాను, నాకు ఏదైనా మఠం కడితే నువ్వు ఇక్కడే కట్టమని చెప్పారు. అప్పటికప్పుడు ఆ సమీపంలో ఉన్న ఒక పాడుబడిన ఇల్లు శుభ్రం చేశారు. దాన్నే ఆ రాజు ఒక మఠంగా రూపొందించి స్వామికి సమర్పించుకున్నాడు. మరి ఆయన ఆజ్ఞ ప్రకారము మహాత్ములు ఏం చెప్పారో అది వెంటనే పాటించాలి. ఆయన అక్కడే ఉంటానన్నాడు. ఉంటానంటే వెంటనే అక్కడికక్కడ ఒక ఇల్లు తీసుకుని అది శుభ్రం చేసి అదే మఠం కింద అనేక నిర్మాణాలు చేసి దాన్ని స్వామికి సమర్పించాడు. స్వామి అందులో ఉంటూ రోజు స్నానానికి, అనుష్ఠానికి, సంగమానికి వెళ్ళి వచ్చేవారు. మహాత్ములు ఎప్పుడూ కూడా రోజు నది కానీ, లేకపోతే ఎక్కడో చోట వాగు కానీ, నీరు కానీ, సంగమం కానీ, గోదావరిలు కానీ ఇలాంటివన్నీ ఎక్కడ నీరు ఉందో అక్కడ చూసుకుంటారు. ఆ నీరు కూడా ప్రవహించే నీరై ఉండాలి. అది మురిగిపోయిన నీరు కాదు, ప్రవహించే నీరు చూసుకుంటారు. ఎందుకనంటే రోజు అనుష్ఠానం చేసుకోవాలంటే ఆ ప్రవహించే నీరు ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి వాళ్ళకి. సో వాళ్ళు ఆహారము తక్కువ తీసుకుంటారు, స్నానంతో బలం ఒకటి, తర్వాత శుద్ధి ఒకటి, ఇవన్నీ చాలా ఉంటాయి. అలా వారు ఆ సంగమము రోజు నడిచి వెళ్ళి తప్పనిసరిగా అనుష్ఠానానికి స్నానం చేసి అనుష్ఠానం చేసుకోకుండా ఏ మహాత్ముడు ఉండడు. అంటే స్వామి అక్కడే ఉన్నా కూడా రోజు స్నానానికి, అనుష్ఠానానికి, సంగమానికి వెళ్ళి వచ్చేవారు. అనుష్ఠానం చేసుకోకుండా ఆహారం కానీ నిద్ర కానీ ఉండనే ఉండదు. ప్రొద్దుట సాయంత్రం ఆ రెండు పూట్ల అనుష్ఠానం చేసుకునేవారు. అలా ఆయన రోజు సంగమానికి వెళ్ళి నిత్యము స్నానం చేసి అనుష్ఠానం చేసుకున్నప్పుడు రాజు ఆయన్ని దర్శించి పూజించుకునేవాడు. రాజుకి ఆల్రెడీ తెలుసు కాబట్టి మహా అతను కొంచెం సంస్కారం ఉంది రాజుకి. అందుకని అతను కూడా ఈయన అటు ఇటు వెళుతున్నప్పుడు ఆ వారిని ఆయన నేను నా రాజ్యంలో ఈయన ఉన్నారు అని కానీ వారిని డిస్టర్బ్ చేయటం కానీ అలా ఉండదండి. మనం మహాత్ములు కనిపిస్తే మీద పడిపోతాం, అలా డిస్టర్బ్ చేయకూడదు. రాజు అలాగే ఆయన సంగమానికి వెళ్తున్నప్పుడు ఆయన దర్శించి పూజ చేసుకునేవాడు. శ్రీగురుడు సంగమానికి వెళ్ళేటప్పుడు మళ్ళీ మఠానికి తిరిగి వచ్చేటప్పుడు ఆయనను పల్లకీలో కూర్చోబెట్టి రాజు మర్యాదతో తీసుకుని వెళ్తూ ఉండేవాడు. నిత్యము ఎందరెందరో శ్రీగురుడు దర్శనానికి వస్తూ ఉండేవారు. అప్పటికే తెలిసిపోయింది కదండి.
అప్పటికే ఈయన చేసిన మహిమలు, లేకపోతే రాజుగారే స్వయంగా తీసుకురావడము అన్నీ చూశారు కాబట్టి అందరూ ఇంకా ఆయన దర్శనానికి రావడము, అందరూ వాళ్ళ బాధలు చెప్పుకోవడము, లేదా తరించటము ఏవో ఉంటూనే ఉంటాయి. రాజు రోజు ఆయన్ని అలా పల్లకిలో తీసుకెళ్ళడం, తీసుకురావడం ఇవన్నీ చూసేవారు కాబట్టి జనం అందరూ కూడా ఆయన దర్శనానికి వచ్చేవారు. నిత్యము ఎందరెందరో శ్రీగురు దర్శనానికి వస్తుండేవారు. ఆ పట్టణంలో ప్రతి నిత్యము బ్రాహ్మణ సంతర్పణలు జరుగుతుండేవి. అలా శ్రీగురుని కీర్తి గ్రామ గ్రామాలకి ప్రాకిపోయింది. ఆయన ముందే చెప్పాడు, నేను ఇప్పుడు బయటపడే సమయం వచ్చింది, ఆసన్నమైంది సమయం అని చెప్తాడు కదా. అలా ఆ దర్శనానికి వచ్చినప్పుడు ఆ పట్టణంలో ప్రతినిత్యము సంతర్పణ. పూర్వము అంటే అన్నం పెట్టడమే పుణ్యం అండి. ఎందుకంటే అప్పుడు ఆహారం తక్కువగా ఉండేది. తర్వాత ప్రయాణం చేస్తే ఇప్పుడులా హోటల్స్ ఏమి ఉండవు కదండి. ఇంట్లో ఆహారం తీసుకుంటే మళ్ళీ ఇంటికి వచ్చే వరకు ఆహారం ఉండదు. పాపం రెండు రోజులైనా మూడు రోజులైనా. అందుకని చాలామంది ఆ పుణ్యకార్యాల కోసం, వాళ్ళ ఆకలికి తీర్చడం కోసం సత్రాలు, మఠాలు ఇవన్నీ నిర్మాణం చేసి వాళ్ళకి అంటే ఎవరైతే పీపుల్ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా అంత దూరం నడిచేవారు కదండి. ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామం వెళ్ళాలంటే రెండేసి రోజులు మూడేసి రోజులు పట్టేది. సో ఇన్ని వాహనాలు లేవు, ఇలా లేవు. కాబట్టి అంత టైం పడుతుంది. కాబట్టి ఆ దారిలో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా రాత్రి పడుకోవడానికి అడవి ప్రాంతంలో నడిచి వెళ్ళేవారు. మళ్ళీ పుల్లు సింహాలు తినేయకుండా, ఎక్కడ పాములు ఎక్కడ పడితే అక్కడ పడుకోవడం కుదరదు కాబట్టి ఎక్కడికక్కడ ఎవరైనా దాతలు ఉంటే కనుక సత్రాలు, మఠాలు నిర్మించేవారు. నిర్మించి అక్కడ వాళ్ళకి ఆ పూట ఇప్పుడులా కాదు కదండి. అప్పుడు ఆహారం కడుపు నింపుకోవడానికే కానీ ఇన్ని రకాల కూరలు, ఇన్ని రకాల పచ్చళ్ళు కాదు. వాళ్ళు శుభ్రంగా వేడివేడిగా ఇంత భోజనం పెడితే తిని పడుకుని మళ్ళీ యాత్రకి ప్రయాణం చేయటమో, లేకపోతే వాళ్ళ పని మీద బయటకు వెళ్ళడమో ఏది ఉంటే అది చేసేవారు. అలా అక్కడ బ్రాహ్మణులకి సంతర్పణ జరుగుతుండేవి. అలా శ్రీగురుని కీర్తి కూడా గ్రామ గ్రామాలు ప్రాకిపోయింది. ఆయన చూడడానికి వచ్చే వాళ్ళకి వాళ్ళకి అందరికీ కూడా అన్ని ఏర్పాట్లు చేసేవారు. గంధర్వ నగరంలో కొద్ది దూరంలోని కుమసి అనే గ్రామంలో త్రివిక్రమ భారతి అనే సన్యాసి ఉండేవాడు. వేదవిధుడైన ఆ యతి నిత్యము నృసింహ అవతారాన్ని మానవ పూజతో ఉపాసిస్తూ ఉండేవాడు. ఇతడు శ్రీగురుని గురించి విని ఆ యతి దాంభికుడు, సన్యాసాశ్రమ ధర్మానికి విరుద్ధంగా వైభవం అనుభవిస్తున్నాడు అని ఆక్షేపిస్తుండేవాడు. విశ్వవ్యాపి సర్వసాక్షి అయిన శ్రీగురుడు ఆ సన్యాసి చేస్తున్న ఆత్మనిందను తెలుసుకున్నాడు.
అయితే అదే ఊర్లో కొద్ది దూరంలో ఒక గ్రామంలో త్రివిక్రమ భారతి అనే సన్యాసి కూడా ఉండేవాడు. ఆయన వేదవిధుడు. ఆ యతి నిత్యము నృసింహ అవతారాన్ని పూజలు చేస్తూ ఉపాసిస్తూ ఉండేవాడు. అతడు శ్రీ గురుని గురించి విన్నాడు. విని ఇప్పుడు ఈయన కూడా యతియే, కాకపోతే పల్లకీలో అక్కడికి రాజు ఏర్పాటు చేశారు, పల్లకీలో వెళ్తున్నాడు కదా, సన్యాసి అలాగా వైభవం అనుభవిస్తున్నాడని అతను ఆక్షేపిస్తూ ఉండేవాడు. కానీ శ్రీగురుడు విశ్వవ్యాపి సర్వసాక్షి అయి శ్రీగురుడు ఆ సన్యాసి చేస్తున్న ఆత్మనిందను కూడా తెలుసుకున్నాడు. తెలుసుకున్న ఏం మాట్లాడ్డాను, తెలుసుకున్న వారేం మాట్లాడరు కాబట్టి తెలుసుకున్న నవ్వుకుంటారు. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. అది ఇరవై నాలుగో అధ్యాయంలో తెలుసుకోవచ్చు. ఈ అధ్యాయము అక్కడితో పూర్తయింది కాబట్టి, అంటే నామధారకుడు అంతవరకే చెప్పారు కాబట్టి, సో ఆ సిద్ధుడు నామధారకుని చెప్పేటప్పుడు అంతవరకే చెప్పాడు. ఇరవై నాలుగో అధ్యాయంలో ఏం జరిగింది అనేది చెప్తారు. ఓకే, అది ఇరవై మూడో అధ్యాయము. నమస్తే.